Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Rahmat Nagar డివిజన్లో మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి విస్తృత ప్రచారం. ప్రజలకు అండగా నిలిచిన మాగంటి గోపీనాథ్ భార్య మాగంటి సునీతను ఆదరించి ఆశీర్వదించాలని జూబ్లీహిల్స్ ప్రజలను మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి కోరారు. ఈరోజు రహమత్నగర్ డివిజన్లో హనుమాన్ దేవాలయం నందు పూజలు నిర్వహించిన అనంతరం వనపర్తి నాయకులతో కలిసి విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ ఆరు గ్యారంటీల అమలులో కాంగ్రెస్ పార్టీ ఘోరంగా విఫలమైందని, కాంగ్రెస్ పార్టీకి ఓట్లు అడిగే నైతిక హక్కులేదని నిరంజన్ రెడ్డి ఘాటుగా విమర్శించారు. పుట్టెడు దుఃఖంలో ఉన్న ఆడబిడ్డను అవమానకరంగా మాట్లాడిన మంత్రులు మహిళలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. జూబ్లీహిల్స్తో పాటు హైదరాబాద్ నగరాన్ని అభివృద్ధి చేసిన కేసీఆర్ బలపరిచిన సునీతమ్మను భారీ మెజార్టీతో గెలిపించాలని నిరంజన్ రెడ్డి పిలుపునిచ్చారు. నిరంజన్ రెడ్డి వెంట గట్టు యాదవ్, విజయ్ కుమార్, నందిమల్ల అశోక్, పలుస రమేష్ గౌడ్, గంధం పరంజ్యోతి, పలువురు బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
Vote vote minister.